ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య మొన్న ఆరు నెలల నుంచి లేదు, ఇది గత పది సంవత్సరాల నుంచి ఉన్నది. ప్రభుత్వంలో మాత్రం రెండు లక్షల ఉద్యోగాలు మాత్రం ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో congress అధికారంలోకి వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముప్పై వేల ఉద్యోగాలు ఇప్పటికే ఇవ్వడం జరిగింది. ఇంకా లక్ష డెబ్బై వేల ఉద్యోగాలు ఉన్నాయి. దానికి కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిండ్రు. మరి డిఎస్సికి సంబంధించింది ఏదైతున్నదో డిఎస్సి వేయలేరు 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 అని చెప్పేసి పిల్లలంతా ఆ రోజు అడిగినరు. మరి ఈరోజు వేసిన తర్వాత ప్రతిపక్షాలకు సంబంధించిన వారి దానిలోపట పడి వారు ఈ విధంగా మాట్లాడడం సబజుగా సబబు కాదు. నేను ఒకటే నేను డిఎస్సి వాళ్ళకు సూచిస్తున్నా, రెండు రాయండి, గ్రూప్ గ్రూప్ ఫోర్ రాయండి, డిఎస్సి కూడా రాయండి. డిఎస్సికి మీకు ఐదు వేల ఉద్యోగాలకు బదులు మొత్తం మేఘా జాబ్ మేళా ఉద్యోగాలు వేసిండ్రు. మరి దాన్ని మీరు వ్యతిరేకించకండి, తప్పకుండా మీరు డిఎస్సిని అటెండ్ చేయండి. మరి అదేవిధంగా రంగారెడ్డి, పాత రంగారెడ్డి జిల్లా కానీ కొత్త వికారాబాద్ జిల్లాల ప్రైవేట్ ఉద్యోగాలు తీసుకురానికి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఈ జిల్లాకు సంబంధం ముఖ్యమంత్రి గారిది కూడా ఉన్నది కాబట్టి వారి సహకారం తీసుకొని స్పీకర్గా నేను, మరి ఈ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎవరైతున్నారో వాళ్ళ సహకారంతో ప్రైవేట్ రంగంలో టూరిజం కానీ, లేకుంటే ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కానీ, లేకుంటే ఐఐసికి సంబంధం ఉన్న భూములను ఇచ్చి దాన్ని డెవలప్ చేయడం కానీ, ఆ విధంగా ప్రైవేట్ ఉద్యోగాలు కల్పనకు ఎంతో కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి డిఎస్సి విద్యార్థులకు నేను నా రిక్వెస్ట్ ఒకటే, మీరు డేట్ చేంజ్ చేయమని అడగకండి, మీరు రాయండి, రాసి ఉద్యోగాలు తెచ్చుకోండి. ఇది ఒకటే డిఎస్సి కాదు, మళ్ళా congress అధికారంలో ఐదేళ్ళు ఉంటుంది కాబట్టి మళ్ళా మళ్ళా టీచర్ల ఖాళీలు వచ్చినప్పుడల్లా డిఎస్సి వేయబడుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతిపక్షాల దిక్కు పోకుండి. పది సంవత్సరాలు మిమ్మల్ని అన్యాయం చేసిండ్రు, అన్యాయం చేసిన వాళ్ళ దగ్గర మాట విని ఇవాళ అధికారంలో ఉన్న bjp మాట కానీ అధికారంలో లేని పార్టీలు, ప్రాంతీయ పార్టీల మాటలు విని మీరు ఎక్కడ కూడా, నేను ఒక్కటే చెప్తున్నా, అన్ఎంప్లాయ్మెంట్కు మరొక్కసారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రైవేట్ ఉద్యోగాలు కానీ ప్రభుత్వ ఉద్యోగాలు కానీ పెద్ద ఎత్తున మీకు పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ ఈ ఏడాది కానీ రెండు ఏడాదుల లోపల ఇచ్చే కార్యక్రమాన్ని డిజైన్ చేస్తున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి. తప్పకుండా ఆ విధంగా ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మీ అందరికీ భరోసా యాజ్ ఏ స్పీకర్గా నేను మీకు ఇస్తున్నా అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.